ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు PRC ప్రకటించండి, పెండింగ్ బిల్లులు ఇవ్వండి. టీజీఓ రాష్ట్ర కార్య కార్యవర్గ సమావేశంలో పదమూడు తీర్మానాలు. ఆర్థిక శాఖ ఈకుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని బిల్స్ని వెంటనే చెల్లించాలని, నాలుగు డిఎల్ని విడుదల చేయాలని, PRC ప్రకటించాలని కోరుతూ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం టీజీఓ రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశం తీర్మానించింది. అంటే ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? టీజీఓ అధ్యక్షులు శ్రీనివాసరావు, పక్కన ఉన్నటువంటి శ్యామ్ గారు, అలాగే సత్యనారాయణ తదితరులు ఉన్నారు. వీళ్ళు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఉద్యోగులకు PRC ప్రకటించాలని, అలాగే పెండింగ్ బిల్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే మీరైతే చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వార్త ఈనాడు దినపత్రికలో అయితే రావడం జరిగింది. మరి త్వరలోనే ప్రభుత్వం దీనిపై స్పందించి ఉద్యోగులకు PRC వెంటనే ప్రకటించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.